Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ 2024 కొత్త ఏడాది తొలి రోజే పీఎస్‌ఎల్‌వీ-సి58 ప్రయోగం చేపట్టినందుకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ శ్రీహరికోటలో కౌంట్డౌన్ ప్రక్రియ ఆదివారం ఉదయం 8 గంటల 10 నిమిషాలకు శ్రీకారం చుట్టారు. ఈ ప్రక్రియ 25 గంటల పాటు కొనసాగి సోమవారం ఉదయం 9:10 నిమిషాలకు పీఎస్‌ఎల్‌వీ-సి58 వాహన నౌక షార్లోకి మొదటి ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి దూసుకువెళ్లనుంది. ఇది ఎక్స్పోషాట్ను కక్ష్యలోకి వదిలిపెట్టిన తర్వాత PS-410 ఇతర పేలోడ్లను హోస్ట్ చేయనుంది. పిఎస్ఎల్వి వాహన నౌక మన దేశానికి చెందిన ఎక్స్రే పోలారిమీటర్ ఉపగ్రహం ఎక్స్పోషాట్ను అంతరిక్షంలోకి మోసుకెళ్లనుంది. ఎక్స్పోషాట్ భారతదేశ అంతరిక్ష ఆధారిత ఎక్స్రే ఖగోళ శాస్త్రంలో సంచలనాత్మక పురోగతిని నాంది కానుంది. ఇమేజింగ్, టైమ్ డొమైన్ అధ్యయనాలు, స్పెక్ట్రోస్కోపీపై ప్రధానంగా దృష్టి సారించిన మునుపటి మిషన్ల మాదిరిగా కాకుండా ఎక్స్రే ఖగోళ శాస్త్రానికి ఒక కొత్త కోణాన్ని పరిచయం చేస్తూ ఎక్స్రే మూలాలను అన్వేషించడం ఎక్స్పోషాట్ లక్ష్యం. ఈ ఉపగ్రహ జీవితకాలం 5 ఏళ్లు. పిఎస్ఎల్వి చివరి దశ మరో 10 పరికరాలను అంతరిక్షానికి మోసుకెళ్లనుంది. ఆదివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. పీఎస్ఎల్‌వీ-సి58 ఎక్స్పోషాట్ నమూనా చిత్రాలను శ్రీవారి పాదాల చెంత పెట్టి ప్రత్యేక పూజలు చేశారు. కేంద్ర మంత్రి నారాయణ రాణే సతీ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. తితిదే ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.